సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ స్వాతి. విజయవాడ వరదలకి అతలాకుతలం అయిపోయిందని అందరికీ తెలుసు. మరి విజయవాడ కోలుకోవడానికి, విజయవాడ వరద బాధితులకి సహాయం చేయడానికి ఎన్నో సంస్థలు అలాగే గవర్నమెంట్ చాలా కష్టపడింది. అందులో ముఖ్యంగా కంపానియన్షిప్ అనే ఒక ముస్లిం సంస్థ ఎంతో మందిని సేవ్ చేయడమే కాదు, వారికి ఫుడ్ ప్రొవైడ్ చేయడమే కాదు, ఇప్పటికీ కూడా అంటే వరదలు జరిగిన దగ్గర నుంచి కూడా, వరదలు వచ్చిన రోజు దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు ఏదో ఒక రూపేణా హెల్ప్ చేస్తూనే ఉన్నారు. ఈ కంపానియన్షిప్ ఎప్పుడు స్టార్ట్ అయింది, అసలు వీరి గోల్ ఏంటి, ఎందుకు ఇంత కష్టపడుతున్నారు, ఎందుకు ఇంతమంది మెంబర్షిప్లో జాయిన్ అవుతూ ఉన్నారు అనే విషయాలు మనకి వివరించడానికి ఈ రోజు ఈ Companionship ఫౌండర్ Shabbir Shaik గారు మనతో పాటు ఉన్నారు. షబ్బీర్ షేక్ గారితో మాట్లాడి ఈ సంస్థ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
నమస్తే అండి.
మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా మా సుమన్ టీవీ తరపు నుంచి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. వరదల్లో చాలామంది కూడా ముందుకొచ్చారు, వారి సేవాభావాన్ని చూపించారు, ఫుడ్ ప్రొవైడ్ చేశారు. చాలామంది ఒకరోజు రెండు రోజులు చేశారు, కానీ కంటిన్యూస్గా చేయడం అనేది కొంతమంది మాత్రమే మిగిలారు. వాళ్ళల్లో గవర్నమెంట్తో పోటీ పడ్డ వాళ్ళు మీరే. దానికి నేను ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అసలు ఎలా సాధ్యమైంది అంత కష్టపడ్డం? వరదల్లో చాలా మంది కూడా అక్కడ వరద బాధితులు కూడా చెప్పింది ఒక్కటే, లోపల దాకా ఎవరు రావట్లేదు, వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది, సో మాకు ఫుడ్ అందట్లేదు, 3 days food లేదు, చిన్నపిల్లలతో ఇబ్బంది పడుతున్నాం, హెల్త్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతున్నాం, ఇలాంటివి చెప్పారు. కానీ కంపానియన్షిప్ మెంబర్స్ వెళ్ళిన తర్వాత కొంత సేఫ్ జోన్లో ఉన్నాము అని ధీమా వ్యక్తం చేసిన వాళ్ళని చూసాం. ఏమంటారు, ఎలా చేయగలిగారు, ఎలా సాధ్యమైంది అసలు?
ముందుగా ఎస్టీవీ ప్రేక్షకులందరికీ నా అభినందనలు అండి. నా పేరు Shabbir Shaik, నేను కంపానియన్షిప్ ఫౌండర్. ఈరోజు సుమన్ టీవీలో ఇంటర్వ్యూ ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే, మామూలుగా వరదలు అంటే విజయవాడలో కృష్ణా రివరు ద్వారా ప్రకాశం బ్యారేజ్ కానివ్వండి, కృష్ణలంకలో మునిగిపోవడము అలాంటిది జరుగుతూ ఉంటుంది.
అవును.
కానీ ఈసారి వరదలు ఏంటంటే యాక్సిడెంటల్గా బుడమేరు వంతెన అనేది ఉంది అనేది చాలా తక్కువ మంది తెలిసింది. కానీ ఈసారి బుడమేరు వంతెన విశ్వరూపం చూపించి సిటీలో ఎప్పుడు తెలియదు.
అసలు ఎక్కడెక్కడ ఉందని కూడా చాలా మందికి తెలియదు షబ్బీర్ గారు.
అవును, సిటీలో చాలామందికి సింగ్నగర్ ఏరియా అందరి నోట్లో వచ్చేలా చేసింది. ఇది యాక్సిడెంటల్గా జరిగిందండి. ఒక్కసారిగా బుడమేరు వంతెన యాక్సిడెంట్గా కట్ట తెగడం వల్ల వాటర్ మొత్తము సింగినగర్లోకి వచ్చేసి వితిన్ అవర్స్లో ఒక 5-6 అడుగులు 10 అడుగులు వాటర్ వచ్చేసి ఉన్నట్టుండి యాక్సిడెంట్గా జరిగిన సందర్భం. ఈ సందర్భంలో మా కంపానియన్స్ వారు ఫ్యామిలీ అక్కడ సింగినగర్లో ఉండడం జరిగింది. అక్కడ ఉన్నప్పుడు మేము వాళ్ళ ఫోన్లలో స్పందించి అక్కడ సింగ్నగర్ వెళ్ళినప్పుడు వాటర్ ఫ్లోట్ని చూసి అక్కడ మమ్మల్ని లోపల అలో చేయలేదు. కానీ అక్కడి నుంచి కొన్ని వీడియో కాల్స్ వచ్చాయండి. ఆ వీడియో కాల్స్లో చిన్నపిల్లలు, ఆడవారు, వృద్ధులు వాళ్ళ టెర్రస్ పైన ఉండిపోయి ఎలాంటి ఆహార సదుపాయాలు లేకుండా అక్కడున్న చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు ఆ వ్యూస్ వీడియో కాల్స్లో మేము చూడడం జరిగింది. వెంటనే మేము మా కంపానియన్షిప్లో కొన్ని వింగ్స్ ఉంటాయండి.
ఓకే.
స్పోర్ట్స్ వింగ్, ఆ తర్వాత Social wing, medical camp wing, ఆ తర్వాత డిజిటల్ వింగ్ అని కొన్ని వింగ్స్ ఉంటాయి. సభ్యులే దానికి డైరెక్టర్స్గా ఉంటారు. ఆ వింగ్తో సంప్రదించి వెంటనే కొన్ని మన వంతు అయినంత వరకు మనం కృషి చేసి వారికి అత్యవసరాలు అందిద్దామనే ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసాం. ఫస్ట్ డే వచ్చి ఒక 15 to 20 members వాలంటరీగా వచ్చారు. ఆ 15 to 20 మెంబర్స్తో మేము కొంచెం రిస్క్ చేసి సింగనగర్ ప్రాంతంలో పోలీసులు లోపలికి రానిచ్చేవారు కదండి.
అవును.
మేమేం చేసామంటే ఈ RR Peta, new Rajarajeswaripeta, old Rajarajeswaripeta railway వంతెన ఉంటుందండి. అక్కడ ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు ద్వారా వెళ్ళి వెనక భాగం, వెనక వాటర్ ఎక్కువ ఫ్లోటింగ్ ఉన్న భాగంలో నుంచి మేము ఎంటర్ అయ్యాము. కొంచెం రిస్కీయే కానీ భగవంతుడి పైన మేము భారం వేసి స్టార్ట్ చేసాము. ఫస్ట్ డే కొంచెం భయపడుతూ భయపడుతూ వెళ్ళాము. కానీ ఫస్ట్ డే సక్సెస్ అయ్యామండి. ఫస్ట్ డే సక్సెస్ అయ్యి కొంతమందిని వరదల్లో నుంచి బయటికి తీసుకురాగలేము. ఆ తర్వాత కొంతమంది ఆహారం లేక, నీరు లేక వాళ్ళ ఇళ్లలో అన్నీ ఉండి కూడా వారి టెర్రస్ పైన ఉండిపోయి ఇబ్బంది పడుతున్న వారికి కొంతవరకు మేము సహాయం చేయడం ప్రారంభించాం ఫస్ట్ రోజు. ఇదంతా టీం వర్క్తోనే సాధ్యమైంది.
ఓకే. ఎంతమంది ఉంటారండి మెంబర్స్ మీ కంపానియన్షిప్లో?
మా Companionship అనే సంస్థలో విజయవాడ మరి గుంటూరులో ఉందండి. ఈ విజయవాడ మరి గుంటూరు సంస్థలో సుమారుగా ఒక 500 మంది సభ్యులు ఉన్నారండి.
500 మంది ఉన్నారు.
500 మంది సభ్యత్వం తీసుకున్నారు.
ఓకే. ఎప్పుడు స్టార్ట్ చేశారు షబ్బీర్ గారు?
ఇది 2020లో స్థాపించామండి.
2020లో.
దీనికి ఫౌండర్స్గా నేను, షేక్ షబ్బీర్ మరియు సిరాజ్ గారు అని ఇద్దరు ఉన్నామండి.
ఓకే. సిరాజ్ గారు ఉన్నారు.
ఇద్దరు ఉన్నాము.
ఓకే. ఓకే. సభ్యులు 500 మెంబర్స్ ఉన్నారు.
500 మెంబర్స్.
అసలు ఏంటి, ఎందుకు ఇంత కష్టపడి సేవ్ చేయాలని ఎందుకు అనుకున్నారు? దాన్ని సక్సెస్ అయ్యారు అనుకున్నారు? ఎందుకంటే ఈ మీరు వరదల్లో చేసిన హెల్ప్కి సోషల్ మీడియాలో చూస్తే లక్షల్లో వ్యూస్, వేలల్లో లైక్లు, షేర్స్ చూస్తుంటే ఎవరు ఈ కంపానియన్షిప్స్ అంటే షిప్ అంటే ఏంటి అని అందరూ ఒకసారి డిస్కస్ చేసుకున్నారు. కొత్తగా మీరు చర్చలోకి వచ్చారు అందరికీ కూడా.
అంటే సోషల్ మీడియా అంటే ఈ వరదల కోసం పెట్టింది కాదండి మా సోషల్ మీడియా. మేము సోషల్ మీడియాలో ఏం ప్రజెంట్ చేయాలనుకున్నామంటే వరద ప్రభావితం ఎంత ఉంది విజయవాడలో అనేది మేము చూపించాలి అనుకున్నాము.
ఓకే.
ఆ వరద ప్రభావితం ఎంత ఉంది అని జనాల్లో చూసి మోటివేట్ అయ్యి సేవ చేయడానికి కొంతమంది ముందుకు రావాలి, అదేవిధంగా డొనేట్ చేయడానికి కూడా, ఫండ్స్ ఇవ్వడానికి కూడా రావాలి అనే ఉద్దేశంతో చేసాము. కానీ మాకు కూడా తెలియదు మేము అంత రిస్క్ చేస్తున్నామన్న విషయాన్ని మేము మర్చిపోయాం. అంటే మా టార్గెట్ ఒకటే ఉండింది, వాళ్ళని రక్షించాలి, ఏదో సేవ చేయాలి అనే మానవత్వంతో, ఒక హ్యూమన్తో మేము చేస్తూ వెళ్ళాం. కానీ ఆ రిస్క్ షాట్స్ అనేటివి మాకు తెలియలేదు. మేము చేస్తున్నాము, జస్ట్ పోస్ట్ చేసేవారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేసేవారు వేరేవారు.
ఓకే.
అవి మేమేం స్పెషల్గా కెమెరాస్ తీసుకొని ఏం షూట్ చేసింది కాదు. మొబైల్లో మామూలుగా మా వారు తీశారు. ఆ క్యాప్చర్ షాట్స్ని తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు.
ఓకే.
అందులో ఉన్న రిస్క్, ఆ తర్వాత చేసిన సేవకి ప్రజలందరూ షేర్స్ కానివ్వండి, ఆ తర్వాత లైక్స్ కానివ్వండి ఇచ్చారు, అంతేగాని అది ప్లాన్గా చేసింది అయితే ఏమీ కాదు. కేవలం మా ఉద్దేశం ఏంటంటే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని రక్షించాలి, ఆ తర్వాత వారికి సేవ చేయాలి అనే దృక్పథంతోనే చేసుకుంటూ వెళ్ళామండి.
ఓకే, నెక్స్ట్ ఏంటి అసలు, ఎలా ఏ ఉద్దేశంతో ఈ సంస్థ స్టార్ట్ అయింది, దానికి రీచ్ అయ్యారా?
ఈ సంస్థ ముస్లింలదండి, ముస్లింల ఆర్గనైజేషన్ ఇది. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో అన్ని కమ్యూనిటీలు, అన్ని వర్గాలు లాభంగా ఉన్నప్పుడు మాత్రమే దేశం కూడా సంపద వైపు, అభివృద్ధి వైపు ఉంటుంది. ఆ విధంగా చూసుకుంటే ముస్లింల అభివృద్ధి అన్ని వర్గాలు, అన్ని కమ్యూనిటీల కన్నా కింద స్థాయిలో ఉంటుంది. దానిని ఉద్దేశించుకొని ముస్లింలను అందరినీ జమాతులు, ఫిర్కాలు, పార్టీలు, ఆ తర్వాత వివిధ ఆర్గనైజేషన్ల ద్వారా విడిపోయి ఉన్నారండి. ముస్లింలు అందరూ విభజింపబడ్డారు. వారందరినీ జమాతులకు, పార్టీలకు, రాజకీయాలకు అన్నిటికీ అతీతంగా అందరినీ దగ్గర చేసి ఒక చోట ఉంచి ఒక నెట్వర్కింగ్లా ఆర్గనైజేషన్, నెట్వర్కింగ్లా ఏర్పరిచి వారందరినీ కూడా ఉద్యోగ, వ్యాపార, మానసిక ఫిట్నెస్ పరంగా, ఆ తర్వాత కొన్ని సోషల్ యాక్టివిటీస్ పరంగా అభివృద్ధి చేస్తూ వారి అభివృద్ధి అయిన తర్వాత వారి ద్వారా మనం దేశానికి సేవ చేయాలి అనేది కంపానియన్షిప్ ముఖ్య ఉద్దేశం.
ఓకే.
దీని ట్యాగ్ లైన్ కూడా let's grow together to serve the nation అనే ట్యాగ్ లైన్ కూడా ఉంటుంది.
ఓ ఓకే.
ముస్లింల అభివృద్ధి దేశాభివృద్ధి అనే ఉద్దేశంతో ముస్లింలను అందరినీ ఒక ప్లాట్ఫామ్ పైకి తేవడానికి మేము కృషి చేస్తున్నాము. ఇది ప్రస్తుతానికి విజయవాడ, గుంటూరులో ఉంది. ముందు ముందు అన్ని రాష్ట్రంలో అన్ని చోట్ల వ్యాపించాలి అనేది మా ఉద్దేశం.
అవును, ఎందుకంటే మీరు వరదల్లో దాదాపు 6 లక్షల మంది, దగ్గర దగ్గర 6 లక్షల మంది సఫర్ అయ్యారు.
తెలుగు రాష్ట్రాలు
మన ఈ విజయవాడకు వస్తే దగ్గర దగ్గర 3 నుంచి 4 లక్షల మంది వరకు ఉన్నారు. ఒక సింగినగర్లోనే 3 లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరినీ కాకపోయినా కొందరిని నిజంగా నీడున్న వాళ్ళకి మీరు మీ సేవ అందించి వాళ్ళకి మీరు ఏదైతే ప్రొవైడ్ చేయగలిగారో అది ఖచ్చితంగా చేస్తారు. ఇది చాలామంది కోరుకుంటారు షబీర్ గారు, ఇంకా కావాలి అని ఎక్స్పెక్ట్ చేస్తారు. మరి తర్వాత ఏంటి, what next, ఏం చేయబోతూ ఉన్నారు, మీ సేవలు ఎలా అందించబోతూ ఉన్నారు?
మా సేవలు అంటేనండి, మా పాలసీస్, కంపానియన్షిప్ పాలసీలో ముందు పాలసీ ఏంటంటేనండి
షబీర్ గారు, మీరు ప్రొవైడ్ చేసింది ఫుడ్ ఒకటే కాదు, చాలా రకాలుగా హెల్ప్ చేశారు. వాళ్ళకి అవసరమైన క్యాండిల్స్ కావచ్చు, లేదా బట్టలు కావచ్చు, టవల్స్ ఇలాంటివి కూడా హెల్ప్ చేశారు. అది 1 డే are 2 days ఇలా కాదు, ఆల్మోస్ట్ 12 డేస్ వరకు, 13 డేస్ వరకు చేశారు.
చేసాం.
అది ఎలా చేయగలిగారు? అంతమందికి ఫండ్స్ ఏమన్నా వచ్చాయా, లేకపోతే మీరే మీ కంపెనీయన్సే అలా అడ్జస్ట్ అయ్యి చేశారా?
ఈ కంపానియన్షిప్లో అంటే మామూలుగా మేము ఈ వరద వరకు, ఈ విక్టిమ్స్ వరకు యుద్ధ ప్రాతిపదికన డబ్బుల్ని కలెక్ట్ చేయడం స్టార్ట్ చేసామండి. ఫస్ట్ కొంతమంది 5,000, 10,000 అందరూ మెంబర్సే, కంపానియన్సే డబ్బుల్ని కలెక్ట్ చేయడం స్టార్ట్ చేశారు.
ఓకే.
ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు సుమారుగా ఒక 5 లక్షలు కంపానియన్స్ తరపున వచ్చాయండి.
హ్మ్. ఓహ్!
కంపానియన్స్ తరపున 5 లక్షల రూపాయలు కలెక్ట్ అయ్యాయి. దీన్ని చూసుకుంటూ మా కంపానియన్స్ సంబంధించిన బంధువులు కానివ్వండి, లేదంటే ఇతరులు మీరు బాగా చేస్తున్నారు సోషల్ మీడియాలో చూసి, ఆ తర్వాత మా వీడియోస్ వైరల్ అయ్యాయి కొన్ని, వాటిని చూసి వాళ్ళే స్వచ్ఛందంగా కొంత అమౌంట్ రూపంలో కాకుండా నిత్యావసర బియ్యము, వాటరు, ఇంకా వేరే వారు కూడా ఒక 3 నుంచి 4 ల్యాక్స్ వరకు డబ్బు రూపంలో కాకుండా నిత్యావసరాల రూపంలో అందించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ వారు అందించిన నిత్యావసరాలని మా వారు తీసుకెళ్ళి డిస్పాచ్ చేయడంలో సక్సీడ్ అయ్యాము.
చే హ్మ్.
ఇందులో బ్రైట్ హారిజెంటల్ అని ఒక సంస్థ ఉందండి, అది కూడా ఎడ్యుకేషన్ సంస్థే, ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ సంస్థ. వారు మాకు సుమారుగా 1.5 lakh వరకు మా ఆర్గనైజేషన్కి ఇచ్చారు. వారి ద్వారా కూడా మేము వారి డబ్బులు సరైన రూపంలో ఖర్చు చేసి ఇవ్వడం జరిగింది. ఏదైనా ఓవరాల్గా మేము 10 lakhs వరకు ఈ ఫ్లడ్ విక్టిమ్స్కి అందించడంలో అది వస్తు రూపైనా కానివ్వండి, డబ్బు రూపైనా కానివ్వండి చేశాము. కానీ ఫైనల్లీ ఒక మాట చెప్పగలుగుతానండి, ఈ ఏదైతే డబ్బు రానివ్వండి, వస్తువు రానివ్వండి, దీనిని ఎక్కడా వృధా అవ్వకుండా, వృధా అనేది వరదలు చాలా జరిగింది, పాపం చాలామంది చేయాలనుకున్నారు, కానీ వృధా అవ్వకుండా మా వారు కరెక్ట్ టైంలో కరెక్ట్ ప్లేస్లో ప్లేస్ టు ప్లేస్ ఎంచుకొని అవసరమైన వారికే అందించారు అని చెప్పడానికి we are very proud.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. Okay. ఇన్ని రోజులు గూడా గవర్నమెంట్ మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ దగ్గర నుంచి నైట్ డిన్నర్ వరకు టైమ్ టు టైమ్. ఇంట్లో కుక్ చేసుకున్న ఆ టైంకి అవ్వదేమో నాకు తెలిసి, అందదేమో.
అవును అవును
అంత స్పీడ్‌గా మార్నింగ్ నుంచి నైట్ వరకు గూడా ఫుడ్ ప్రొవైడ్ చేసింది. మీ మీ ఆలోచనలో మీరేమనుకుంటున్నారు? గవర్నమెంట్ పనితీరు ఎలా ఉందనుకుంటున్నారు?
మేడం, ఇక్కడ గవర్నమెంట్ పనితీరు గురించి నేను అనాలిసిస్ చేసి చెప్పే అంత పెద్దవాడిని అయితే కాదు.
హ్మ్.
కాకపోతే నేనేం చెప్తున్నానంటేనండి, ఇది యాక్సిడెంటల్ అండి.
అవును.
యాక్సిడెంట్ అనేది అది గవర్నమెంట్కైనా కావచ్చు, ఒక సంస్థ కన్నా కావచ్చు, వ్యక్తి కన్నా కావచ్చు.
హ్మ్.
యాక్సిడెంట్ జరిగినప్పుడు వారు అలర్ట్ అవ్వడానికి కొంత టైం పడుతుందండి.
హ్మ్.
ఇప్పుడు సింగినగర్లో ఈ ఫ్లడ్ వాటర్ రావడం జరిగింది.
హ్మ్.
అక్కడ టీం ఎంతమంది ఉంటారు వెంటనే అలర్ట్ అవ్వడానికి?
అవును.
వేరే ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కానివ్వండి, వేరే ఆర్మీ టీమ్స్ కానివ్వండి, వారంతా రావడానికి 4 అవర్స్ నుంచి 6 అవర్స్ లేదంటే 8 అవర్స్ అలా పడుతుంది.
హ్మ్. హ్మ్. ఈజీగా, ఈజీగా పడుతుంది. అవును.
వారు రీచ్ అయ్యారు. నాకు తెలిసి గవర్నమెంటు సక్సెస్ అయ్యిందండి.
హ్మ్.
సాక్షాత్తు మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాలు, 76 సంవత్సరాలు మహానుభావుడు వాటర్లో పడవలో తిరిగారు,
అవును. ఎవ్రీ ఏరియాకి వెళ్ళారాయన.
వెళ్ళారు.
ఒక్కసారి విజిట్ చేయడం గాదు.
రోజులో ఒక్కసారైనా సరే వెళ్తూనే ఉన్నారు.
అవును.
ఆయన రోడ్డు మీదే తిరుగుతూ ఉన్నారు.
ఆ తర్వాత 2-3 డేస్ తర్వాత బీఆర్టీఎస్ రోడ్లో ఏదో యుద్ధ విమానాల్లాగా వరుసగా ఆటోలు, ఫైర్ ఇంజిన్లు, లారీలు.
ఫైర్ ఇంజన్లు ప్లస్ వాళ్ళకి గ్రాసరీస్.
మరి ప్రయత్నం ప్రజలకు చేయాలని ఉందండి. యాక్సిడెంటల్లో 100% అందరినీ సంతోషపరచాలనేది ఏ గవర్నమెంట్ వల్ల కాదు, అది కేవలం దేవుడి వల్లే అవుతుంది.
ఇంకొకటి ఏంటంటే షబీర్ గారు, ఒక ఏరియాకి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఇంకొక ఏరియాకి వెళ్ళడానికి అది నెక్స్ట్ డేనే, ఆ డేలో అవ్వదు.
అవును. అవును.
ఎందుకంటే అంత టైం పడుతుంది లోపలికి వెళ్ళడానికి, అంత టైం పడుతుంది.
అవును.
అక్కడ మనం ఏం చేయాలనుకుంటున్నామో, ఏది ప్రొవైడ్ చేయాలనుకుంటున్నామో అది ప్రొవైడ్ చేసి బయటకు వచ్చేసరికి ఆ డే అయిపోతుంది.
అవును.
సో ఇంకొక ఏరియాకి వెళ్ళడానికి నెక్స్ట్ డేనే అవుతుంది.
అవును.
అదంతా చేయాలంటే చాలా కష్టం. ఎవరూ ఎక్స్పెక్ట్ చేసింది కాదు. వాళ్ళందరూ వచ్చి అక్కడే పెట్టి అసలు ఫైర్ ఇంజిన్స్తో షాప్స్, హౌస్లు క్లీన్ చేయడం ఏంటండి అసలు?
అవును. క్లీన్ చేసి, అవును, చేశారు. చేశారు.
ఫైర్ ఇంజిన్లు ఉన్నాయేంటి ఇక్కడ అని అందరూ అనుకున్నారు.
అవును.
కానీ అంత బురద, వాటర్ తగ్గిపోతే అక్కడ బురద ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి ముందుగానే అది క్లీన్ చేసుకుంటే ఎక్కువ టైం పడుతుంది, వాటర్ కావాలి, మనుషులు ఇబ్బంది పడతారు అని ఆలోచించి చేసేసారు విత్ ఇన్ మినిట్స్లో షబీర్ గారు
డ్రై క్లీనింగ్ టైప్‌లో చేశారు. ఆ తర్వాత అవును. ఆ ఫైర్ ఇంజిన్స్ కూడా ఇక్కడ లోకల్ విజయవాడ కాదండి. స్టేట్ మొత్తం అందరు అన్ని ప్రదేశాల నుంచి తెప్పించినవండి అండి.
తెప్పించారు. అవును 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 అవును
అదేనండి. ఇప్పుడు వరదలో 100 మందిని 100% కూడా సాటిస్ఫై చేయాలన్నది ఏ గవర్నమెంట్ వల్ల కాదు. అది కేవలము పైవాడి వల్లే అవుతుంది.
అవును.
ఎనీహో గవర్నమెంట్ అయితే చేసిందండి. చేయలేదని చెప్పడము కరెక్ట్ కాదండి. వారు చాలా స్పీడీగా అందరికీ అందించాలని చేశారు. ఇంకా కొంతమంది అంటూ ఉంటారు దాని గురించి.
వాళ్ళు కూడా ఏంటంటే ఫస్ట్ ఫుడ్ అందని వారు కొంచెం ఆ బాధలో, నేను కొంతమంది ఆఫీసర్స్తో ఆ రోజు వరదల్లో వర్క్ చేశామన్నమాట. అసలు వాళ్ళని ఆ వరదలో ఉన్న వాళ్ళు అందరినీ బోట్లో తీసుకురావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మోటార్ బైక్స్ ఉన్నాయి, వాటిలో తీసుకురావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వీళ్ళేంటి, అది బ్యాలెన్స్ అవ్వాలి, ఇంతమంది మాత్రమే ఉండాలి, అది తెలియదు.
అవును.
ఒక్కొక్క ఫ్యామిలీలో 10 మెంబర్స్, 2 2 ఫ్యామిలీస్ కలిసి ఉంటాయి. ఒక ఫ్యామిలీని తీసుకొచ్చి అక్కడికి దింపేలోపు 2 అవర్స్ పడుతుంది.
అవును.
అక్కడ ఎన్నో బోట్లు ఇంకా తీసుకొస్తూ ఉన్నాయి. అయినా వాళ్ళని ఎంతమంది ఏమన్నా కూడా చాలా ఓపికగా ఉండి లోపల వరకు వెళ్ళి పరిస్థితి ఎట్లా ఉందో చూసుకొని వాళ్ళు వస్తూ ఉన్నారు.
అవును. అవును.
వాళ్ళే ఇంకా ఏదైతే అన్నారో వాళ్ళే రియలైజ్ అయ్యి మమ్మల్ని గవర్నమెంట్ ఒక పిల్లల్లా చూసుకుంది, చాలా బాగా చూసుకుంది, మాకు ఇప్పటి వరకు ఏ ప్రాబ్లం లేదు, అంత బాగా ప్రొవైడ్ చేసింది అని వాళ్ళే చెప్తూ ఉన్నారు.
అవును. అవును.
ఫస్ట్ డే అంతా వాళ్ళ కంగారులో ఎవరికి ఏం అర్థం కాల ఏం జరుగుతుంది అని.
అవునండి.
అదంతా ఆహా అయిపోయారు, ముందు భయపడిపోయారు.
భయభ్రాంతులైపోయారండి. ఫస్ట్ డే, సెకండ్ డే భయభ్రాంతులైపోయారు. ఆ భయభ్రాంతుల్లో వారు ఏదో చెప్పారు గానీ, ఒక యాక్సిడెంట్ లొకేషన్‌ని కవర్ చేసి సేఫ్‌గా తీసుకురావాలంటే గవర్నమెంట్ ఆఫీసర్స్‌కి ఒక ప్లాన్ ప్రకారం, ఒక స్కెచ్ ప్రకారం వెళ్ళాలండి. ఎవరికన్నా ఏదన్నా ప్రమాదం వారు సొంతంగా కొని తెచ్చుకుంటే ఏమీ మాట్లాడరు గానీ, అదే గవర్నమెంటు సేవ చేస్తున్నప్పుడు ఆ మధ్యలో ఏదన్నా జరిగితే మాత్రము మొత్తము బురద జల్లేస్తారు.
అవును అవును,
ఇలాంటి ఎటువంటి ప్రమాదం లేకుండా గవర్నమెంట్ చక్కగా డీల్ చేసిందనే మనము చేశారు.
చాలా బాగా అండి నిజంగా ఆ విషయంలో.
చేశాం.
పబ్లిక్లోకి వెళుతుంటే మాకేం భయం లేదండి, సీఎం గారు వచ్చారు, మాకు భరోసా ఇచ్చారు, ఇదే చెప్తూ ఉన్నారు.
అవును అవును
మళ్ళీ మాకు అది చేస్తా అన్నారు, ఇది చేస్తా అన్నారు, అప్పుడు మమ్మల్ని బాగా చూసుకున్నారు, ఇదే చెప్తూ ఉన్నారు.
అవును
ఓకే అండి, మీరు కూడా అంతే బాగా చేశారు వాళ్ళతో. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో స్టేట్ వైడ్గా కూడా అందరూ వచ్చి ఆ 1 డే లేదా 2 డేస్ వచ్చి చేశారు, అందరూ చేశారు.
చేశాం.
ఏంటండి ఎవరు చూసిన ఎన్ని వెహికల్స్ వచ్చినాయి అసలు, లక్షల్లో వెహికల్స్.
అవును, చాలా వెహికల్స్ వచ్చాయి, వెహికల్స్ వచ్చాయి.
మీరన్న Singh Nagar, new RRPeta, old RRPeta and YSR colony ఇటువైపే ఎన్నో వెహికల్స్ ఎక్కడెక్కడి నుంచో వచ్చి మేము ఏదో ఒకటి చేయాలని స్పందించి మానవతా దృక్పథంతో దాన్ని హ్యాండిల్ చేయడం అనేది చాలా చాలా కష్టం.
అవును అవును అవును
ఎంతో గొప్ప మనసు ఉంటేనే అలా చేస్తారు.
అవును.
ఇప్పుడు మీరు అలాగే వన్ ఆఫ్ the founder మన సిరాజ్ గారు, మీరిద్దరే కాకుండా మీతో పాటు ఇంకా అంతమందిని కూడా మీరు వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళలో భయం పోగొట్టి మనం కాపాడాలి, మనం చేయాలి అని మోటివేట్ చేయడం అనేది కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా ప్రాణానికి తెగించి లోపలికి వెళ్ళాలి, లోపల ఏం జరుగుతుందో తెలియదు, ఎలా వస్తావో బయటకు తెలియదు, అంత రిస్క్ చేయడం అనేది చాలా గ్రేట్.
సిరాజ్. అవును అవును అవును.
మీరుండి దాన్ని బ్యాలెన్స్ చేయడం అనేది నిజంగా గ్రేట్.
లేదండి, యాక్చువల్లీ గత 4 సంవత్సరాల నుంచి అన్ని యాక్టివిటీస్లో వాళ్ళని మేము మోటివేట్ చేస్తాము.
ఓకే,
కానీ ఇక్కడ వాళ్ళే మమ్మల్ని మోటివేట్ చేస్తారు.
మోటివేట్ చేశారా?
మా social wing, advisory wing directors Imtiaz గారు, ఓఆర్జీ టీము అలీ, మా ముస్తఫా గారు, ఆరెంజ్ క్యాటరింగ్స్ అయినా అందరి పేర్లు నేను చెప్పలేను. ఇక్కడ వారు రిస్క్లో వాటర్లోకి వెళ్తున్నారు. అల్లా దయ వల్ల ఎవరికి ఏమీ కాలేదు, ఎవరికి ఏమీ కాలేదు, సంతోషం.
ఓకే, అవును, అది మాట్లాడుకోవాలి మనం.
ఏదైనా అయితే, ఏదైనా జరిగితే జవాబుదారీగా, రెస్పాన్సిబిలిటీగా కాబట్టి ఈ విషయంలో ఫస్ట్ భయపడ్డాం.
మీరే కదా ఉండాలి.
కానీ వాళ్ళైతే మమ్మల్ని మోటివేట్ చేశారు. అక్కడ సేవ చేసే ఫ్యామిలీ రిస్క్లో పడుతున్నాను, కానీ వాళ్ళే మమ్మల్ని ఏమి కాదు చేద్దాం అని వారే ధైర్యం ఇచ్చారు.
ఏమైనా ఫ్యామిలీ రిస్క్లో పడిపోతుంది కదా.
సరే గో హెడ్ అని ఇంకా వాళ్ళే సేఫ్ సేవ్ మొత్తం వాళ్ళే చూసుకున్నారు.
ఓకే,
చక్కగా ఒక టీం వర్క్గా సక్సెస్ చేశారు.
సక్సెస్ఫుల్గా జరిగింది, సక్సెస్ఫుల్గా జరిగింది.
వారందరికీ కూడా మీ ఎస్టీవీ తరపున, మా కంపానియన్స్ అందరికీ నేను వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ వారికి ఆయుర ఆరోగ్యాలు అల్లా ప్రసాదించాలని ఎస్టీవీ తరపున, ప్రేక్షకుల తరపున, అందరి తరపున మా కంపానియన్స్కి నేను విషెస్ చెప్తున్నానండి.
ఓకే ఓకే అండి. ఇప్పుడు మీరు విజయవాడలో, గుంటూరులో ఉన్నాయన్నారు కదా, ఇంకెక్కడ ఇంకొకటి ఏదైనా స్టార్ట్ చేయబోతున్నారా? ఎందుకంటే ఇంకా స్టేట్ వైడ్గా ఉండాలి మీది.
అవునవును, ఖచ్చితంగా చేస్తున్నామండి, ప్రయత్నం చేస్తున్నాము.
<laughs>
ఇది ముస్లిం నెట్వర్క్ అనేది ప్రతి పట్టణంలో, ప్రతి నగరంలో, తెలుగు రాష్ట్రాలు, ఫస్ట్ తెలుగు రాష్ట్రాలు అయిన తర్వాత దీన్ని అన్ని చోట్ల కూడా స్ప్రెడ్ చేయాలి. ఈ నెట్వర్కింగ్ వల్ల వారి అభివృద్ధి, దేశాభివృద్ధి చెందుతుందని మేము ప్రూవ్ చేయగలిగాము. ఇక్కడ విజయవాడ, గుంటూరులో అన్ని చోట్ల కూడా మేము 100% దీన్ని స్ప్రెడ్ చేయడానికి ట్రై చేస్తాం.
ఓకే.
షబ్బీర్ గారు, రిపీట్ షబ్బీర్ గారు, ఈ మీరే కాకుండా మీ సంస్థతో పాటు కొన్ని సంస్థలు, ఏఎస్ఏ సంస్థగా కొన్ని ముస్లిం సంస్థలు కూడా పనిచేశాయి అని అంటూ ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? వచ్చాయా అలాగా? అన్ని సంస్థలు వచ్చాయా?
చేశారండి. ముస్లిం సంస్థలు చాలా మంది వచ్చారండి. రీసెంట్గా మా ఈ రాయలసీమ నుంచి పలమనేరు నుంచి కూడా వచ్చారు. మొన్న ఈ 2-3 రోజుల క్రితము మన మదనపల్లి, చిత్తూరు డిస్టిక్ మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ గారు కూడా అక్కడి నుంచి ఒక లారీయో 2 లారీలో తీసుకొచ్చి ఇక్కడ చిత్తూరులో, ఇక్కడ విజయవాడలో పంచారు.
ఓకే.
నేను అక్కడ మదనపల్లి నాది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. అక్కడి నుంచి ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడ పంచడం జరిగింది.
ఓకే షబ్బీర్ గారు, ఫైనల్గా ఇంకొక క్వశ్చన్ అండి.
చెప్పండి.
ఈ Companionship సంస్థ స్టార్ట్ చేయడానికి ఎవరు ఇన్స్పిరేషన్? మీరా లేక సిరాజ్ గారా? ఎవరిది ఐడియా?
ఈ Companionship అనేది ఫస్ట్ ఈ విత్తనాన్ని నేను స్టార్ట్ చేశానండి. ఫస్ట్ నేను స్టార్ట్ చేసిన తర్వాత సిరాజ్ గారు నాకు తోడయ్యారు. ఆయన తోడుతో ఆయన నేను కలిసి స్టార్ట్ చేసి ఈరోజు 350 మంది అయ్యారండి. ఈ 350 మంది అయ్యారంటే నేను ఆయన మాత్రమే కాదు, దీంతో పాటు కొంతమంది బోర్డ్ డైరెక్టర్స్ ఫస్ట్ నుంచి మాకు ఎవరైతే సపోర్ట్ చేస్తూ ఇది సక్సెస్ అవ్వాలి, దీనివల్ల ముస్లిం కమ్యూనిటీకి లాభం అవుతుంది, తద్వారా మనం దేశానికి కూడా సేవ చేయొచ్చని చాలామంది పాత్ర ఉందండి ఇందులో.
ఓకే.
ఒకరిద్దరు పేర్లతో నేను చెప్పి దీన్ని నేను క్లోజ్ చేయలేను.
అదేలేండి.
చాలామంది దీన్ని సక్సెస్ చేయడానికి ఈ పునాదుల్లో చాలామంది సహాయ సహకారాలు ఉన్నాయి. వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను ఎస్టీవీ తరపున.
ఓకే. ఈ Companionship సంస్థ, ఈ ఆర్గనైజేషను ఇంత తక్కువ టైంలో అందరి చూపు మీ మీద పడేలా అవుతుందని ఎప్పుడైనా అనుకున్నారా షబ్బీర్ గారు?
మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా కూడా పైవాడి చేతిలో ఉంటుందండి. మేము మంచి చేయాలి అనే ఉద్దేశంతో చేసాము. ఇలాగా <laughs> వైరల్ అయ్యి కాకపోతే వరద బాధితులకు సేవ చేసాము అనే ఒక ప్రౌడ్నెస్ అయితే మాకుంది. ఆ ప్రౌడ్నెస్తో మేము హ్యాపీగా మీ ముందు కూర్చోగలిగాము.
ఓకే.
That's it. అంతేగాని ఊహించారా అంటే మంచిలో ఇలా కూర్చోవడం ఆనందకరం. వైరల్ కొన్ని చెడు కార్యక్రమాల్లో కూడా వైరల్ అవుతూ ఉంటుంది.
అవుతాయి అవుతాయి, అవును.
చెడు కాకుండా మంచి జరిగింది
చెడే త్వరగా అవుతుంది షబ్బీర్ గారు.
అవుతుంది. అవును, కరెక్ట్ కరెక్ట్.
మంచి చేస్తూ ఇంత వైరల్ అవడం అనేది చాలా గ్రేట్ కదా.
అవును అవును అవును.
చెడు త్వరగా అవుతుంది.
చాలా వందల మంది చేశారు.
అవును.
అందులో మాకు రికగ్నైజేషన్ దొరకడం అనేది కూడా ఒక ప్రౌడ్ మూమెంటే.
అవును.
ఇదంతా ఏంటంటే వాళ్ళు చేసిన హార్డ్ వర్క్, మా కంపానియన్స్ చేసిన hard work, team work success అయింది. సోషల్ మీడియాలో అలాగా వైరల్ అవ్వడం వల్ల మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఓకే షబీర్ గారు, ఇప్పుడు 350 మెంబర్స్ ఉన్న మీ కంపానియన్స్ 3500 దాకా రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, షబీర్ గారు, ఈ వరద బాధితులకి హెల్ప్ చేయడంలో హిందూసు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అందరూ కూడా కులమతాలకు అతీతంగా వాళ్ళు చేయగలిగినంత చేశారు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎక్కువగా ముస్లిం సంస్థలే ముందుకొచ్చాయి, ముస్లిమ్సే ఎక్కువగా సేవ్ చేశారు అని అంటూ ఉన్నారు. దీనికి మీరేమంటారు? ఒక ముస్లిం సంస్థకి ఒక ఫౌండర్గా, వన్ ఆఫ్ the ఫౌండర్గా మీరేమనుకుంటారు?
లేదండి, నేను దాన్ని ఏకీభవించను. ఇక్కడ ఒక పెద్ద అది పొరపాటు అనొచ్చు, లేదంటే మిస్టేక్ అనొచ్చండి. మన భారతదేశంలో ఒక సమస్య ఏంటంటేనండి, ఎవరైనా ఒక వ్యక్తి తప్పు కానీ పొరపాటు కానీ చేసినప్పుడు ఆ వ్యక్తిని మనము శిక్షించాలి, తప్పుపట్టాలి. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే ఆ వ్యక్తి మతాన్ని పట్టుకొని మొత్తం మతాన్ని తప్పుగా మాట్లాడి ఆ తర్వాత శిక్ష రూపంలో అంటే బురద జల్లే రూపంలో చేస్తారు.
ఇబ్బంది పెట్టడం, తప్పుగా మాట్లాడడం.
అదేవిధంగా ఎవరైనా ఒక వ్యక్తి కానీ సంస్థ కానీ మంచి చేసినప్పుడు ఆ వ్యక్తిని ఆ సంస్థ వరకే ప్రశంసలు కానివ్వండి, ఇంకోటి కానివ్వండి మనము చేయాలి. ఆ సంస్థ ఇంకా ముస్లిం సంస్థ అని మతాన్ని తీసుకొచ్చి పులమడము అది కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
ఇక్కడ విజయవాడ వరదల్లో ముస్లింలే ఎక్కువ చేశారా అని మీరు అడుగుతున్నారు. ఒకవేళ ముస్లింలే ఎక్కువగా చేసినా కూడా నేను దాన్ని సమర్థించనండి. ఇక్కడ ఏంటంటే భారతదేశం ఇది భిన్నత్వంలో ఏకత్వం ఉన్న దేశం. మంచి చేసినా చెడు చేసినా మేము కంపానియన్షిప్, కంపానియన్స్ వరదల బాధితులకు సేవ చేశాం. యాజ్ ఏ ముస్లింగా, యాజ్ ఏ గ్రూప్ మెంబర్ కంపానియన్స్గా మేము చేయలేదండి. యాజ్ ఏ ఇండియన్స్గా, యాజ్ ఏ భారతీయులుగా, ఒక మానవత్వంగా ఇక్కడ కులము, మతము, ప్రాంతము అనేది చూడకుండా మేము సేవ చేసాం. భారతీయులుగా మేము గర్వంగా మేము ఇదవుతున్నాం. కానీ ఇక్కడ మతాన్ని తీసుకొచ్చి అనడము కరెక్ట్ కాదు. ఇంకో విషయం ఏంటంటేనండి, ఇక్కడ ఒకవేళ ముస్లిమ్సే అనుకుందాం, ముస్లిమ్సే ఎక్కువ చేశారు అని మీరు అంటున్నారు. ముస్లిమ్సే ఎక్కువ చేశారు అనుకుంటే ముస్లిమ్స్ ముస్లిమ్స్కే చేయలేదు కదా,
కరెక్ట్ కరెక్ట్, చేయలేదు కదా.
ముస్లిమ్స్ ముస్లిమ్స్కే చేయలేదు కదా.
ఆ బాధితుల్లో ఎంతో మంది ఉన్నారు కదా, అన్ని కులాల వారు ఉన్నారు కదా.
అసలు బాధితులు క్రిస్టియన్సా లేదంటే హిందువులా, ముసలివారా, ముతకవారా, పిల్లలా, అక్కడ కులాన్ని మతాన్ని అసలు ఎవరు చూడలేదండి, అందరూ చేశారు.
అవును, చూడలేదు చూడలేదు. అవును,
మీరు సోషల్ మీడియాలో చూసినట్టయితే క్రిస్టియన్ సిస్టర్స్ ఈ లోతు వాటర్లో వచ్చి సేవ చేశారు.
చేశారు.
ఇస్కాన్ వారు కూడా వారి దగ్గర మిషనరీ ఉంది, వేల మందికి ఫుడ్ తయారు చేయడానికి మిషనరీ కూడా ఉంది.
అవును.
I think ఇది విజయవాడలోనే అనుకుంటాను. ఇస్కాన్ వారు కూడా వచ్చేసారు.
అవును.
విజయవాడ వరద బాధితులకి ముస్లింలు, హిందువులు, క్రిస్టియన్స్, అన్ని సంస్థలు అందరూ కూడా మన వరదల విజయవాడ నుంచి అందాల విజయవాడ చేసుకోవాలి అని చాలామంది అందరి కృషితోనే విజయవాడ మళ్ళీ మన త్వరగా కోలుకుంది.
అవును, చాలా త్వరగా కోలుకుంది, చాలా త్వరగా కోలుకుంది.
అవును,
అసలు ఆ వాటర్ చూస్తే ఇక్కడ వరకు వాటర్ ఉండిపోయినాయి, ఎన్నో కిలోమీటర్ల దూరం ఎన్ని ఊర్లు మునిగిపోయాయి.
అవును అవును
అవి మేము లోపలికి వెళ్ళినప్పుడు అంటే మీతో పాటు మా మీడియా కూడా వచ్చి పనిచేసింది కాబట్టి అన్ని రోజులు ఇది ఇప్పుడే కోలుకుంటుంది, ఈజీగా 1 మంత్ పడుతుంది అన్న ఆ ఆలోచనలోకి వెళ్ళిపోయాం.
అవును అవును
అలాంటిది 1 వీక్లో వాటర్ అన్నీ తగ్గిపోవడం, వాళ్ళకి మళ్ళీ షాప్స్ అన్నీ క్లీన్ చేయడం నార్మల్ స్టేజ్కి వచ్చిందంటే ఇది అందరూ కలిసి పని చేయబట్టే.
చేయడం బట్టేనండి. ఇక్కడ కులాలు మతాలు అనేది మనము తీసుకురావడము కరెక్ట్ కాదు. అందరం చేసామండి, అన్ని మతాల వారు చేస్తేనే ఒక ఇండియన్స్గా మేము భారతీయులం గర్వంగా.
అవును, గర్వంగా చెప్పుకోగలుగుతుంది.
మా మతము మా ఆచారాలు ఏమైనా ఉంటే అది మా ఇంట్లో మా మసీదులో అంతవరకే మేము ఉంచుకుంటాం. కానీ ఇలాంటి సేవ చేయాలి అనుకున్నప్పుడు అందరం కలిసిపోయి చేస్తేనే అది మానవత్వం అండి. మానవత్వంగా చేసాము, సక్సెస్ అయ్యాము. ఈ విజయము కేవలము కంపానియన్షిప్ కంపానియన్స్ది లేదంటే గవర్నమెంట్ వారు ఇంకోరు ఇంకోరు అని కాదండి.
సక్సెస్ అయ్యారు.
ఈ విజయము మనందరిది.
అవును.
విజయవాడలో ప్రభుత్వంతో కలిసి చేసిన ప్రతి ఒక్కరు కూడా మీ ఎస్టీవీ తరపున వరద బాధితులు సేవ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, హ్యాట్స్ ఆఫ్ తెలియజేసుకుంటూ thank you very much అండి.
Thank you అండి. Thank you.